సభ్య సమాజంలో ఏ భర్త కూడా ఎదుర్కోనటువంటి దారుణమైన విమర్శ, ఏ మామ కూడా ఎదుర్కోనటువంటి అంత దారుణమైన విమర్శ, అన్ని చెత్త వ్యాఖ్యలు అటు నాగ చైతన్య ఇటు నాగార్జున గారు సాక్షాత్తు ఒక మినిస్టర్, అది కూడా ఒక ఉమెన్ మినిస్టర్, ఒక మినిస్టర్ నుంచి వాళ్ళ అత్యంత జుగుప్సాకరమైనటువంటి, అసలు ఎవరు కూడా అటువంటి కలలో కూడా ఊహించినంత తీవ్రమైన అభండాలు వాళ్ళు ఎదుర్కొన్నారు. అది అసలు మనం డిఫైన్ చేయలేము, the pain behind that, seriously. So ముక్త కంఠంతో సినిమా ఇండస్ట్రీ అంతా ఖండించారు. రాహుల్ గాంధీని ట్యాగ్ చేసుకుంటూ, ప్రియాంక గాంధీని ట్యాగ్ చేసుకుంటూ ఆమె మీద చర్యల కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాదాపు ప్రతి హీరో కూడా నేరుగా ఆ వ్యాఖ్యలు చేసిన కన్సర్న్ మినిస్టర్ని ట్యాగ్ చేసుకుంటూ ఆ మినిస్టర్ పేరు చెబుతూనే నేరుగానే దాన్ని తీవ్రంగా ఖండించారు. పద్ధతిగా నడుచుకోవాలి అని చెప్పి కూడా నేరుగానే చెప్పారు. ఒక్క ఇద్దరు బలమైన కుటుంబాలకు చెందినటువంటి బలమైన హీరోలు తప్ప, నాగార్జున అనే వాళ్ళ అక్కినేని ఫ్యామిలీ చాలా పెద్ద కుటుంబం, అది కూడా నాలుగు ప్రధాన కుటుంబాల గురించి చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నుంచి మెగా కుటుంబం, నందమూరి కుటుంబం, అక్కినేని కుటుంబం, ఘట్టమనేని కృష్ణ గారి కుటుంబం ప్రధానంగా చెప్తారు కదా ఇట్లా. అటువంటప్పుడు అక్కినేని కుటుంబానికి ఇంట్లో వస్తే నాగార్జున గారి మీద అసలు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి కుటుంబాన్ని మీద ఇంత పెద్ద అభండాలు వేస్తే అందరూ స్పందించారు. ఇప్పుడు చిరంజీవి గారు కూడా స్పందించారు. కానీ నందమూరి కుటుంబానికి సంబంధించి ఓ పెద్దగా చెప్పుకొని బాలకృష్ణ గారు నందమూరి అక్కినేని ఫ్యామిలీస్ అన్న ఎప్పటి నుంచో పెద్ద ఫ్యామిలీసే కదా బాలకృష్ణ గారు అటు జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు సరే, ఇక్కడ బాలకృష్ణ గారు అంత పెద్ద హీరో అంటారు కదా, కనీసం దాన్ని కండెమ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ కనీసం కండెమ్ చేయలేదు. వీళ్ళిద్దరు సినిమా వాళ్ళే కాకుండా రాజకీయ నాయకులు కూడా. ఇక్కడ ఒకవేళ నాగార్జున కూడా రాజకీయాల్లో ఉండి ఉండింటే ఇది ఒక పొలిటిసైజ్ అయిపోయి దానికి మనకెందుకులే అని చెప్పి అనుకునే ఆస్కారం ఉండే. కానీ నాగార్జున రాజకీయాల్లో లేరే, కేవలం వినోదానికి సంబంధించిన రంగంలో మాత్రమే ఆయన ఉన్నారే. ఒక మినిస్టర్ ఎవరినో టార్గెట్ చేయడం కోసం రాజకీయంగా వీళ్ళను వాడుకోవడం ఏంటి? అటువంటిప్పుడు బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఇందులో వాళ్ళకు ఏం రాజకీయంగా అనిపించి సైలెంట్ ఉన్నారు? ఒక సినిమా వాళ్ళుగా కూడా ఎందుకు స్పందించలేదు? ఎందుకు స్పందించలేదు? స్పందించి ఇప్పటికే ఇష్యూ పెద్దగా రేవంత్ రెడ్డి సర్కారు చుట్టూ తిరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డికి ఏమో బాస్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అంటూ ఉంటారు అందరూ. అంటే అక్కడి నుంచి ఫస్ట్ ఇప్పుడు కాకుండా ఇంతకు ముందు అయితే కదా ఇద్దరికి సన్నిహితం అయితే ఉంది కదా. అండ్ మరి రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా ఆ సర్కారుకి మరింత చెడ్డ పేరు వస్తే అది మనకెట్లా మంచిది కాదు కదా అని పవన్ కళ్యాణ్ సైలెంట్ ఉన్నట్టున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి బాస్ కూడా చంద్రబాబు గారే కాబట్టి. ఇక బాలకృష్ణ గారు కూడా సైలెంట్ ఉన్నారు. సో వీళ్ళు దీన్ని రాజకీయం చేశారు. దీన్ని వీళ్ళు రాజకీయం చేశారు. ఎందుకు రాజకీయం చేశారు? వీళ్ళిద్దరు సైలెంట్గా ఉండడం చేత ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, అందులో కూర్చునే పనికిమాలినోళ్ళు, ఒక ఐదు పైసలకు పనికిరాడు ఎవడు అందులో కూర్చునే వాళ్ళు. మీరు చూడండి, ఏ టీవీ ఛానల్ కూర్చున్న వాళ్ళన్నా మెజారిటీ అదే పరిస్థితి అనుకోండి, అది వేరే విషయం. అండ్ ఈ ఇందులో కూర్చునే కొందరు పనికి మాలిన వాళ్ళు దీన్ని పొలిటిసైజ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద వ్యాఖ్యలు చేస్తే ఎవరు నోరిప్పలే హీరోలు, పవన్ కళ్యాణ్ కుటుంబం మీద చేస్తే ఎవరు నోరిప్పలే, వాళ్ళ కుటుంబం మీద ఎవరేం వ్యాఖ్యలు చేశారు? చంద్రబాబు గారు చెప్పినారు అసెంబ్లీలో ఏవో అన్నారన్న వ్యాఖ్యలు బయటకు రానే రాలేదు. అవి ఎవరు అనలేదని వాళ్ళు అన్నారని బొక్కపెట్టి ఏడవడం ఏనా అసలు? అవి ఇప్పుడు అప్రస్తుతం. అది రాజకీయ పొలిటి పాలిటిక్స్కి సంబంధించిన ఇష్యూ అది. ఇప్పుడు నాగార్జున నాగ చైతన్య మీద చేసిన దారుణమైన వ్యాఖ్యలకి దానికి ఏమైనా సంబంధం ఉందా? అండ్ పవన్ కళ్యాణ్ కుటుంబం మీద ఎవరేం చేశారు? ఎవరేం చేశారు? ఎవరన్నా చేసి ఉంటే తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళే చేసి ఉండాలి. కావాలంటే సరే పవన్ కళ్యాణ్ ట్విట్టర్లో హిస్టరీ అంతా డిలీట్ చేసుకొని పిల్లి పాలు తాగుతున్నాను ఎవరు చూడలేదనుకుంటే కుదరదు కదా. ఆయన అంతా డిలీట్ చేసుకున్నారు. కావాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయనే చెబుతాడు ఆ ట్వీట్ల రూపంలో, తెల్లవారుజామున కూడా ట్వీట్లు చేస్తూ ఉంటే వారాంత పలుకులు ఎండీని, అప్పుడు ఇంకో ఛానల్ సీఈఓగా ఉన్న రవి ప్రకాష్ ఇప్పుడు లేడు కదా, ఆయనను వీళ్ళందరినీ ట్యాగ్ చేసుకో, మా అమ్మని తిట్టించారు, మా ఇంట్లో తిట్టించారు. ఆయన అప్పుడు ఇంకా మా దగ్గరికి వెళ్ళి నానా హంగామా చేసిండే. ఎవరైనా తిడితే మరి వీళ్ళే తిట్టిండే. మరి ఆయన ఆయన కుటుంబాన్ని ఎవరిని తిట్టారు? రాజకీయాల్లో అందరు ఆడవాళ్ళు తిడుతూ ఉన్నారు. అది కాదు కదా సందర్భం. రాజకీయాల్లో లేని నాగార్జున గారిని, నాగ చైతన్యను ఇంత దారుణాతి దారుణంగా అవమానించడం ఏంటి? వీళ్ళిద్దరూ దీన్ని పొలిటికల్ కోణంలో చూసి సైలెంట్ ఉండడం ఏంటి? దాన్ని పట్టుకొని ఇంకా ఈ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ దీన్ని పొలిటిసైజ్ చేసి లేనిపోని వాటికి ముడి పెట్టడం ఏంటి? ఎంత నీచంరా బాబు మీరు. రాజకీయాల కోసం ప్రతిదాన్ని పొలిటిసైజ్ చేస్తారా? ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు రాజీ ఎవరినో ఐదు పైసలు పనికిరానాడు ఖాళీగా ఇంట్లో తిండిగాని పెడుతుంటారో లేదో ఆ ఎదవలను కూర్చోబెట్టుకో ఆడు ఆడు కూర్చోబెడతారు. వాడు ఏ నోటికొస్తే ఏదో మాట్లాడుతూ ఉంటాడు. వాడు ఎవడో ఒకడు బక్కోడు ఉన్నాడు, వాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. వాడు వాని వానికి మైండ్ బాగున్నట్లేదు, ఆ టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. వాని పేరు ఏదో, వాడు ఒకసారి ఇంజనీర్ అంటారు, ఒకసారి సైంటిస్ట్ అంటాడు, వాడు వాడిని ఒకసారి అనలిస్ట్ అంటారు. వాని మైండ్ బాగున్నట్లేదు, వాడేదో పిచ్చోడు, పిచ్చి పట్టినట్లుంది. ఆ పిచ్చోడిని కూర్చోబెట్టి వీళ్ళు జనాలను పిచ్చోళ్ళని చేసి వాళ్ళతో నానా చేత మాట్లాడుతూ ఉంటారు. అంటే చాలామంది అనుకోండి. అటువంటి వాళ్ళు ఇప్పుడు మరి ఇంత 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 దారుణంగా వాళ్ళని అంటే స్పందించకపోతే స్పందించకపోతే ఎందుకు స్పందించలేదంటే ఖచ్చితంగా పొలిటికల్ కారణమే కనిపిస్తుంది. పత్రికలు, టీవీ ఛానళ్ళు నానా పెంట చేస్తుంది దీన్ని పొలిటిసైజ్ చేసుకుంటూ.